అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కలలో దేవుళ్ళు కనిపిస్తే దేనికి సంకేతం? స్వప్నశాస్త్రం ప్రకారం కలల వెనుక అర్థాలు కూడా ఉంటాయి. ఏదైనా కల వచ్చిందంటే భవిష్యత్తులో ఏదో మార్పు జరగబోతుందని ఆ కల మనకి సూచిస్తుంది. ఎటువంటి కలలు వస్తే భవిష్యత్తు బాగుంటుంది, ఎటువంటి కలలు వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అదృష్టం కలుగుతాయి వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనం నిద్రపోయేటప్పుడు ఎన్నో కలలు కంటూ ఉంటాం. ఒక్కోసారి మనకి కలలు గుర్తే ఉండవు. కొన్ని కొన్నిసార్లు ఏదైనా కల వస్తే దాని వెనుక అర్థం ఏంటి అనేది కూడా తెలుసుకోలేకుండా ఉంటాము. స్వప్నశాస్త్రం ప్రకారం కలల వెనుక అర్థాలు కూడా ఉంటాయి. ఏదైనా కల వచ్చిందంటే భవిష్యత్తులో ఏదో మార్పు జరగబోతుందని ఆ కల మనకి సూచిస్తుంది. చాలామందికి కలలో చీపురు కనపడుతూ ఉంటుంది. చీపురు కట్ట కనపడితే అదృష్టం త్వరలోనే మీ వద్దకు చేరుతుందని అర్థం. ఒకవేళ కనుక కలలో చీపురు కనపడినట్లయితే ఒక్కసారి మీ జీవితం మారిపోతుంది. అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. కలలో మీకు ఖాళీ గిన్నె కనపడినట్లయితే లక్ష్మీదేవి త్వరలో రాబోతుందని అర్థం. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కలలో ఖాళీ గిన్నె కనపడితే డబ్బుకి లోటే ఉండదట. మీరు ఏ పనిలో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవి కూడా త్వరలోనే పూర్తయిపోతాయని సంకేతం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో గుడ్లగూబ కనపడితే చాలా మంచి జరుగుతుందట. లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబ కలలో కనపడితే లక్ష్మీదేవి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు, సంతోషంగా జీవించవచ్చు. తెల్లటి మిఠాయిలు కలలో కనపడితే కూడా సంతోషం కలుగుతుంది. ఈ కల వస్తే లక్ష్మీదేవి మీపై కాసుల వర్షం కురిపిస్తుందని, సంతోషంగా ఉండొచ్చని అర్థం. కలలో బంగారం, వెండి వంటివి కనపడినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా ప్రయోజనాలను పొందవచ్చు, సంతోషంగా జీవించొచ్చు. మీ కష్టాలకు తగ్గ ఫలితం త్వరలోనే రాబోతుందని ఈ కల చెప్తుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి నిద్రపోతున్న సమయంలో కలలు వస్తాయి. కలలు కనడం సహజం. మానసిక స్థితికి ప్రతిరూపాలే కలలు అని చెప్పవచ్చు. నిద్రపోయే సమయంలో సంతోషంగా ఉంటే ఒక విధమైన కలలు, బాధగా ఉంటే ఒక రకమైన కలలు వస్తాయి. అంతేకాదు, సందర్భాన్ని బట్టి కూడా కలలు వస్తాయి. కలలో పక్షులు, జంతువులు, పాములు వంటివి మాత్రమే కాదు, రకరకాల సన్నివేశాలు, దేవుళ్ళు, దేవతలు ఇలా రకరకాల కలలు వస్తాయి. స్వప్నశాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుంది. అయితే దేవుళ్ళు, దేవతలు కలలో కనిపించడం బహు అరుదు. ఎవరి కలలోనైనా దేవుళ్ళు కనిపిస్తే దానికి కూడా అర్థం ఉందని స్వప్నశాస్త్రం పేర్కొంది. ఎవరి కలలోనైనా దేవుళ్ళు కనిపిస్తే అది శుభప్రదమో కాదో తెలుసుకుందాం. మీరు శివునికి అత్యంత భక్తుడు అయితే మీరు కనీసం ఒక్కసారైనా మీ కలలో శివుడు లేదా శివలింగాన్ని చూసి ఉంటారు. లేదంటే శివలింగాన్ని పూజించినట్లు మీకు కల వచ్చే ఉంటుంది. ఇటువంటి కలలు చాలా పవిత్రమైన సంయోగాలుగా పరిగణిస్తారు.
కలలో శివుడిని చూడటం వల్ల మీ జీవితంలో పురోగతి సాధించడంతో పాటు మీ కోరికలు నెరవేరడానికి శుభసూచకంగా చెబుతుంటారు. మీకు కూడా ఇలాంటి కలలు వచ్చినట్లయితే మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రమైనదిగా భావించాలి. మీరు మీ కలలో శివలింగాన్ని చూస్తే మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. మీరు ఆ పనిలో విజయం సాధిస్తారని, శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయని ఇది సూచిస్తుంది. మీరు మీ కలలో శివలింగాన్ని పూజించినట్లుగా అనిపిస్తే మీ జీవితంలో అన్ని రకాల అశుభాలు తొలగిపోతాయని అర్థం. అలాంటి కల మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు ఇప్పటికే మీ జీవితంలో అనుభవిస్తున్న సమస్యలు సమసిపోతాయి. ఇది మంచి రోజులు రాబోతున్నాయని సూచిస్తుంది. మీ కల కోరికల నెరవేర్పును సూచిస్తుంది. మీరు మీ కుటుంబంతో కలిసి శివుడిని పూజించినట్లుగా అనిపిస్తే మీరు మీ పనిలో అత్యంత అంకితభావం, చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారనడానికి సంకేతం. అలాంటి కల ఆఫీసులో మీ కష్టాలు త్వరలో తీరుతాయని సూచిస్తుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టం తెస్తుంది. అలాంటి కల పురోగతి, ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తారు. మీకు కలలో తెల్లని శివలింగం కనిపిస్తే రాబోయే కాలంలో మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా తీవ్రమైన అనారోగ్యం నుండి బయటపడవచ్చని స్వప్నశాస్త్రం చెబుతుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరుగుతుందనే సంకేతంగా పరిగణించవచ్చు. కలలో శివాలయం మెట్లు ఎక్కడం మీ నిజ జీవితంలో చాలా శుభ సంకేతంగా భావించాలి. మీరు మీ జీవితంలో ఆనందం, శాంతి వైపు పయనిస్తున్నారని ఈ కల అర్థం. మీరు ఇన్నాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ ముగింపు పలుకుతున్నట్లు అర్థం. మీ అంచనాల ప్రకారం ప్రతిదీ జరుగుతుంది. అయితే దుర్గాదేవి లేదా అమ్మవారికి సంబంధించిన ఏదైనా ప్రత్యేక కల వస్తే దానికి కూడా అర్థం ఉందని స్వప్నశాస్త్రంలో పేర్కొనబడింది. అమ్మవారు కొన్ని సందర్భాల్లో, ముఖ్యంగా చైత్రమాసంలో, నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో భూమి మీద సంచరిస్తుందని, భక్తులకు ఆనందం, శ్రేయస్సును ప్రసాదిస్తుందని మత విశ్వాసం ఉంది. అటువంటి పరిస్థితుల్లో అమ్మవారికి సంబంధించిన కొన్ని కలలు వచ్చినట్లయితే అమ్మవారి ఆశీస్సులు మీపై కురుస్తున్నాయని అర్థం చేసుకోవాలట. అమ్మవారికి సంబంధించిన కలలు దేనిని సూచిస్తాయో స్వప్నశాస్త్రం ప్రకారం తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారం దుర్గాదేవి మీ కలలో కనిపిస్తే మీ జీవితం అంతా విజయవంతమైందని అర్థం. దుర్గాదేవి కలలో కనిపించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మీ జీవితంలోని బాధలన్నీ ముగిసి ఆనందం రాబోతుందని ఈ కలకు అర్థం అని స్వప్నశాస్త్రం పేర్కొంది. దుర్గాదేవి సింహంపై స్వారీ చేస్తున్నట్లు కనిపిస్తే అలాంటి కల చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. స్వప్నశాస్త్రం ప్రకారం ఇలాంటి కలకు అర్థం ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయని అర్థమట. అంతేకాదు, ఇలాంటి కలకు అర్థం త్వరలో మీ శత్రువులపై విజయం సాధిస్తారని సూచిస్తుందట. కలలో దుర్గాదేవి ఆలయం కనుక కనిపిస్తే ఆ కల శుభప్రదమైన కల అని, కుబేరుడు మీపై ప్రత్యేక ఆశీస్సులు కురిపించనున్నాడని అర్థం. అలాగే ఈ సమయంలో కలలో అమ్మవారి ఆలయాన్ని చూడడం వల్ల డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరించబడతాయని, ఆర్థిక ప్రయోజనాలను పొందనున్నారని ఈ కల సూచిస్తుందట.
కలలో సింహాన్ని చూడడం చాలా శుభప్రదం. సింహాన్ని దుర్గాదేవి వాహనంగా పరిగణిస్తారు కనుక కలలో సింహం కనిపిస్తే దుర్గాదేవి ఆశీర్వాదం, అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుందని అర్థమట. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో సింహాన్ని చూడటం అంటే జీవితంలో రానున్న అదృష్టం గురించి మాత్రమే కాదు, అన్ని సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని సూచిస్తుందట. శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారం శ్రీరాముడు. హిందూ మతంలో మానవుడిగా పుట్టి దేవుడిగా పూజింపబడుతున్నాడు. రామ జన్మభూమి అయోధ్యలో కొలువైన రామయ్యని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. అయితే శ్రీరాముడు ఎవరికైనా కలలో కనిపిస్తే దానికి కూడా స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని అర్థాలున్నాయట. ఈరోజు మర్యాద పురుషోత్తముడు కనిపిస్తే ఆ కలకు అర్థం ఏమిటంటే, స్వప్నశాస్త్రం ప్రకారం దేవుళ్ళు దేవతలో శ్రీరాముడు కలలో కనిపించడం వెనుక కొన్ని అర్థాలున్నాయి. రాముడు కలలో కనిపిస్తే జీవితంలో కొన్ని ప్రత్యేక సంకేతాలు ఇస్తున్నట్లు అర్థమట. మీ కలలో శ్రీరాముడు కనిపిస్తే అది మీకు శుభసూచకం కావచ్చు. రామచంద్రుడు మాత్రమే కాదు, హనుమంతుడు మీ కలలో కనిపించినప్పుడు ఏమి జరుగుతుందో, ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారం మీ కలలో శ్రీరామచంద్రుడిని చూసినట్లయితే అది శుభప్రదమైన కల కావచ్చు. కలలో దేవుళ్లను దేవతలను చూడటం జీవితంలో అపారమైన విజయాన్ని తెస్తుంది. శ్రీరాముడిని కలలో కనిపించడం వెనుక ఉన్న అర్థం జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోనున్నాయని సంకేతమట. ఒక వ్యక్తి కలలో రామాలయాన్ని చూసినట్లయితే ఆ కల కూడా చాలా శుభప్రదమట. ఇలాంటి కల వస్తే దానికి అర్థం మీ మిగిలిన పనులన్నీ త్వరలో పూర్తవుతాయి, మీ లక్ష్యాలు త్వరలో నెరవేరే అవకాశం ఉంది. ఏ రామభక్తుడికైనా కలలో శ్రీరాముడు హనుమంతుడు కలిసి కనిపిస్తే ఆ కల ఆ వ్యక్తికి చాలా శుభప్రదంగా మారుతుంది. ఈ కల ఆ వ్యక్తి భవిష్యత్తులో అంతా శుభం జరుగుతుందని అర్థం. శ్రీరాముడు హనుమంతుడిని కలిసి చూడడం జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతున్నాయని సంకేతమట. ఎవరి కలలో బజరంగబలిని చూస్తారో లేదా మీ కలలో హనుమంతుడి ఆలయం, అతని విగ్రహం మొదలైనవి చూసినట్లయితే ఈ కల చాలా శుభప్రదంగా ఉంటుంది. త్వరలో హనుమంతుని ఆశీస్సులు లభించనున్నాయని అర్థం. శత్రువుల నుంచి ఉపశమనం లభిస్తుందని ఈ కలకు అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.